క్రిష్ ఏమో వాళ్ళ అమ్మ భైరవికి అయితే చెప్పాడనమాట. నేను సత్యని ఒప్పిస్తాను అని చెప్పేసి అయితే సత్య దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉన్నాడనమాట. సత్యకి సంధ్యకి సంజయ్కి పెళ్లి చేద్దాము అని చెప్పేసి అంటూ ఉంటుంటే, అతను నీకేమైనా ప్రీవియస్గా ఏమైనా ప్రాబ్లం చేస్తుంటే నేను సంజయ్తో నీకు సారీ చెప్పిస్తాను అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటున్నాడు అనమాట. అతను చాలా మంచివాడు, మన ఇంట్లోనే చక్కగా నేను అతన్ని సంజయ్ని బాగా చూసుకునేలా చేస్తాను అని చెప్పేసి అయితే క్రిష్ మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. నువ్వు 100 సార్లు చెప్పినా నేను వినను క్రిష్ అని చెప్పేసి అయితే సత్య నిర్మోహమాటంగా చెప్పేసింది అనమాట. ఇంకో విషయం, సంధ్యకి సంజయ్కి అయితే పెళ్లి జరగడం నేనైతే ఊరుకోను అని చెప్పేసి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వను అని చెప్పేసి అయితే సత్య నిర్మోహమాటంగా చెప్తూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న క్రిష్ ఏమో ఎందుకింత రాయిలాగా ఉంటావు ఒకే దాని మీద అని చెప్పేసి అయితే క్రిష్ ఏమో అడుగుతూ ఉన్నాడు. అసలు నీకు సంజయ్కి ఏదైనా ప్రాబ్లమ్ ఇంతకుముందు ఏమైనా ఉంటే నాకు చెప్పుకోలేనిది, ఇంతవరకు చెప్పలేనిది ఉంటే అది నాకు చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటున్నాడు అనమాట. అడుగుతూ ఉంటే సత్య ఏమో చాలా కోపంగా ఉంటుందన్నమాట. క్రిష్ ఏమో నా దగ్గర చెప్పు, నీకేం ప్రాబ్లం ఉందో సంజయ్తో, అది నాకు నేను క్లియర్ చేస్తానని చెప్పేసి అడుగుతూ ఉన్నాడనమాట. ఇంతకుముందు సంజయ్ ఏమో మాట్లాడుతూ ఉన్నప్పుడు నాకు కావాల్సింది సంధ్య కాదు నువ్వు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడనమాట. అది ఒక్కసారిగా సత్య రీకలెక్ట్ చేసుకునేసరికి చాలా ఒళ్ళంతా ఇదిగా అయిపోయిందనమాట. చెప్పు చెప్పు సత్య అని చెప్పేసి అయితే క్రిష్ ఏమో అడుగుతూ ఉన్నాడనమాట, ఏం ప్రాబ్లం ఉందని చెప్పేసి అయితే తను ఏమో చెప్పలేదు. If you like this video please like, share, subscribe friends.